Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. అర్హులైన ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందేలా అధికారులు పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. బుధవారం మంథనిలోని శ్రీ లక్ష్మీ భారతి ఫంక్షన్ హాల్లో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డుల జారీ తదితర అంశాలపై నిర్వహించిన మంత్రి నియోజకవర్గ స్థాయి సమన్వయ సమావేశంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం నుంచి అమలు చేయబోతున్న 4 నూతన పథకాలకు అర్హులైన లబ్ధిదారులకు, అనర్హులకు ఎంపిక చేసి గ్రామ సభల ద్వారా ఆ జాబితాను ఆమోదింపచేసుకోవాలని అన్నారు. గ్రామ సభల ద్వారా ఆమోదింపచేసుకున్న జాబితా జనవరి 25 లోపు ఆన్లైన్లో నమోదు చేయాలని అన్నారు. రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి మండలంలోని తహసీల్దార్, మండల వ్యవసాయ అధికారి పర్యవేక్షణలో వ్యవసాయ విస్తరణ అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, సర్వేయర్లు, మైనింగ్ సంబంధిత అధికారులు సంయుక్తంగా పనిచేసి పట్టాదార్ పాస్ పుస్తకాల data Google map, revenue map వారీగా పరిశీలిస్తూ భూభారతి నుంచి వ్యవసాయ యోగ్యం కాని భూములను గుర్తించి రైతు భరోసా జాబితా నుంచి సదరు లబ్ధిదారులను తొలగించాలని అన్నారు. ప్రతి రెవెన్యూ గ్రామాన్ని జీపీ వారీగా మ్యాప్ చేయాలని అన్నారు. జిల్లాలో 20 రోజుల ఉపాధి హామీ కూలీలుగా పనిచేసిన కార్మికుల జాబితాను తీసుకుని ఆధార్ కార్డు ట్యాగ్ ప్రకారం పరిశీలిస్తూ భూమి లేని కుటుంబాలను ఎంపిక చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి ఎం కాలిందిని, జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య, జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, జెడ్పీ సీఈఓ, జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ రెడ్డి, మంత్రి రెవెన్యూ డివిజన్ అధికారి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సో అది మెయిన్. మీరు మీ సైడ్ నుంచి క్లియర్గా ఉండండి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. Especially we are more worried about ఈ మున్సిపాలిటీకి సంబంధించి. చాలా మీ కార్పొరేటర్స్ ఉంటారు, మీకు ఒక బాడీ ఉంది. గ్రామ పంచాయతీ అయితే వాళ్ళకి అట్లీస్ట్ ఎలక్టెడ్ బాడీ ఇంకా లేదు కాబట్టి స్పెషల్ ఆఫీసర్స్ ఉంటారు, సంతకాలు పెడతారు. బట్ మీకు మున్సిపాలిటీలో ఈ నాన్ సెన్స్ ఎక్కువ ఉంటుంది. మీకు 50 మంది ట్రబుల్ చేయడానికి ఉన్నారు కాబట్టి సో వాళ్ళతో ఎంత ట్రబుల్ వచ్చినా అట్లా ఏమైనా ఉన్నాయి పైకి కిందకి చేయాలంటే మీరు నోట్ చేసి సపరేట్గా నోట్ చేసుకోండి. ఆర్డీఓ గారితో కానీ లేకపోతే ఏసీఎల్ గారితో డిస్కస్ చేసి తర్వాత చూడొచ్చు. బట్ మీరైతే మీకు కరెక్ట్ లిస్ట్ ఇవ్వాలి ఎంత ప్రెషర్ వచ్చినా. That is first task. Second వచ్చేసి ఆత్మీయ భరోసా మున్సిపాలిటీస్లో మోస్ట్లీ ఉండకపోవచ్చు. సో ఆత్మీయ భరోసాలో కూడా మా సైడ్ నుంచి ఒక లిస్ట్ మీకు ఇవ్వటం, మా సైడ్ అంటే హెడ్ ఆఫీస్ నుంచి ఒక లిస్ట్ మీకు కమ్యూనికేట్ చేస్తారు. ఎవరికి landless poor and poor మొత్తం అప్రూవ్ చేస్తున్నాం అన్నట్టు చేస్తాం. సో ఆత్మీయ భరోసాకు సంబంధించి మ్యాక్స్ ఏం ఇష్యూస్ ఉండకపోవచ్చు. ఇన్ఫాక్ట్ మున్సిపాలిటీస్లో తక్కువ ఉంటుంది ఆత్మీయ భరోసాకు సంబంధించి. అఫ్కోర్స్ ఒకళ్ళు రెండో ఉండొచ్చు, బట్.